Welcome to Fair Media. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కావాల్సినటువంటి గ్రాంట్స్ విషయంలో మన కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి 1,50,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చినట్లయితే హైదరాబాద్ సిటీని టోక్యో మరియు న్యూయార్క్ సిటీగా తయారు చేయగలను అని చెప్తున్నారు. సరే, వాస్తవంగా కూడా 1,50,000 కోట్లు తెచ్చినప్పుడు అవి వచ్చిన తర్వాత అభివృద్ధి జరిగితే న్యూయార్క్ సిటీ అండ్ టోక్యో సిటీగా చేస్తే చేయవచ్చు, అది భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశము. కానీ హైదరాబాదు వాసులు ఏం అనుభవిస్తున్నారు, ఏ రకంగా బ్రతుకుతున్నారు అని అంటే నాకు తెలిసిన ఫ్యామిలీస్ కొన్ని ఢిల్లీ నుంచి వలస వచ్చి హైదరాబాద్ అవతల ఒక 30-40 కిలోమీటర్ల దూరంలో విల్లాస్ కొనుక్కొని ఉంటున్నారు. ఎందుకు అంటే అక్కడ ఎయిర్ పొల్యూషన్ ఢిల్లీలో విపరీతమైనటువంటి స్థాయికి చేరుకున్నది అనేటువంటి దాని మీదనే చాలామంది నార్త్ ఇండియా, ముఖ్యంగా బాంబే సిటీ కానీ అటు న్యూఢిల్లీ నుంచి కానీ వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ ఎయిర్ పొల్యూషన్ అనేది విపరీతంగా ఉంది. ఇప్పుడు మనం ఒక మాట చెప్పాలనుకుంటే సరే సరదాకు చెప్పినా లేదా ముఖ్యమంత్రిగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కారుకు వ్యతిరేకంగా నిధులు ఇవ్వడం లేదు అని చెప్పినా, లేదా ఇంకా ఏ రాజకీయ కారణాల వల్ల చెప్పినా, లేదా ఏదో చెప్పడానికి చెప్పినా కూడా న్యూయార్క్ సిటీ పొల్యూషన్ లెవెల్ గురించి చెప్పాలి అంటే New York pollution city level good అనే కేటగిరీలో వస్తున్నది. హైదరాబాద్ సిటీ యొక్క పొల్యూషన్ లెవెల్ హజార్డస్ లెవెల్లో చూపెడుతున్నది. ఈ యొక్క పొల్యూషన్ సంబంధించినటువంటి ఇండికేటర్స్ ఇష్యూ చేసినటువంటి ఎయిర్పోర్ట్ కంట్రోల్ బోర్డు ఇస్తున్నట్టుగా ఎప్పటికప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి వివిధ ప్రాంతాలలో ఆ వివిధ సెక్షన్స్లలో అంటే ఇండస్ట్రియల్ కానీ, రెసిడెన్షియల్ కానీ, లేకపోతే బిజినెస్ లెవెల్లో కానీ, ఏ లెవెల్లో ఉన్నా కూడా ఏ ఏరియాకు ఆ ఏరియా ఉంటుంది. కానీ ఒక మాటలో చెప్పాలనుకుంటే జస్ట్ శాంపుల్గానే చెప్తున్నాము. శాంపుల్ విషయానికి వస్తే న్యూయార్క్ సిటీ ఏమో కానీ గుడ్ స్టాండర్డ్ తీసుకురావడం అనేది చాలా కష్టమైనటువంటి సమస్యగా ఇక్కడ కనబడుతున్నది. ఎందుకనంటే పొల్యూషన్ ప్రాబ్లం ఇక్కడ ఇటీవల వేరే వాళ్ళ గురించి చెప్పడం కంటే 30 సంవత్సరాలు హైదరాబాదును అనుభవిస్తున్న, హైదరాబాద్లో జీవిస్తున్నటువంటి వాళ్ళు అనుభవించినటువంటి వేదన చెప్పాలి అని అనుకుంటే ఒక 35 సంవత్సరాల క్రితం 80 నుంచి 85 మధ్య కాలంలో అంటే 1985 to 80 to 85 పీరియడ్లో చూడాలనుకుంటే హైదరాబాద్కు ఎంతో ఉత్సుకతతో ట్రైన్లు బస్సులలో పోయి కూడా అక్కడ ఉండడానికి యూనివర్సిటీస్లో స్టూడెంట్స్తో మిత్రులతో కలుసుకుని అక్కడ ఉండేటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళే హైదరాబాద్ నుండి ఎక్కడికైనా వేరే సుదూరమైనటువంటి గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి తమ జీవితాన్ని గడపాలి అనేటువంటి పరిస్థితికి వచ్చేసింది హైదరాబాద్ నగరం. హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి హ్యూమిడిటీ ఈ 2 రోజులు ఇవాళ నిన్న కనుక చెప్పాలంటే 63, వైండ్ 0, గాలి అనేది అక్కడ లేదు, కనబడతలేదు. టెంపరేచర్ 28.86 ఉంది. మరి హజార్డస్ అనేటువంటి ప్రమాదకర సూచికలు హైదరాబాద్లో చూపెడుతుంది అంటే ఇక్కడ ప్రమాదాల గురించి మాట్లాడడం కాదు, ప్రమాదకరమైనటువంటి జీవితము ఈ రకంగా కనుక తుడుచుకున్నట్లయితే ఒక 2 గంటలు తిరిగిన తర్వాత డస్ట్ వస్తుంది, తర్వాత ముక్కులో నుండి వేరే గ్యాస్ సంబంధించిన దుమ్ము ధూళి కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇది వ్యక్తిగతంగా కూడా నేను గత 30 సంవత్సరాల నుండి కూడా చూస్తున్నటువంటి సందర్భాన్ని ఇక్కడ నా వ్యక్తిగత అనుభవము, ఒక వ్యక్తి అనుభవాలు ఇక్కడ జీవితంలో ఇక్కడ హైదరాబాద్ సిటీ గురించి చెప్పాల్సినటువంటి అవసరం అయితే లేదు. కానీ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి చెప్పినటువంటి విషయాన్ని కనుక అయితే ఈ హజార్డస్ స్థాయి నుండి గుడ్ అనేటువంటి స్థాయికి ఎయిర్ పొల్యూషన్ తీసుకుని వచ్చినా సరిపోతుంది. ఈ ఎయిర్ పొల్యూషన్ ఇండికేటర్స్ గురించి చెప్పాలంటే గుడ్ క్వాలిటీ ఎక్కడ చెప్పుకోవచ్చు? గుడ్ క్వాలిటీ అంటే మనము న్యూయార్క్ సిటీ గురించి చెప్పుకున్నప్పుడు 0 to 50 వరకు గుడ్ లెవెల్లో వస్తుంది. అదేవిధంగా 51 to 100 అంటే మోడరేట్ ఎయిర్ క్వాలిటీ వస్తుంది. తర్వాత 101 to 150 అంటే చాలా ఘోరంగా వస్తుంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పద్ధతి ప్రకారంగా చెప్పాలనుకుంటే చాలా ఘోరమైనటువంటి స్థితిలో ఉన్నాము. 443 అనేది New York city air pollution level చూపెడుతుంది. కానీ హైదరాబాద్ది 341, మినిమం 59 ఉండవలసింది కనీసానికి అయితే, కానీ 341 చూపెడుతున్నందున ఈ 341 స్థాయి నుండి ఏ రకంగా గుడ్ క్వాలిటీకి వస్తుందో, దీని మీద ఎంత డబ్బు ఖర్చు అవుతుందో, ఏం ప్లాన్ చేస్తారో, లేదా ఎటువంటి మెజర్స్ చేయగలరో, లేక ఉన్నటువంటి వాళ్ళను బయటికి వెళ్ళడానికి అనుకోకుండా వాళ్ళంతటా వాళ్ళుగానే వెళ్ళిపోయేటట్లుగా చేయడానికి అయితే వాళ్ళంతటా వాళ్ళే వాళ్ళు నిర్ణయించుకొని ఫ్యామిలీస్ అన్ని మైగ్రేట్ అవుతున్న సందర్భాన్ని కూడా మనం చూస్తున్నప్పుడు హైదరాబాద్లో బాగా ఘోరంగా ఉన్నటువంటి సమస్య ట్రాఫిక్ జామ్స్. ట్రాఫిక్ జామ్స్ గురించి ఒక్కొక్క గంట గంటన్నర సేపు ట్రాఫిక్ జాములో ఇరుక్కుపోవాల్సినటువంటి పరిస్థితి వస్తున్నది. ఎప్పుడు 4:30 తర్వాత నుండి 5 గంటల నుండి మొదలు పెడితే రాత్రి 8 గంటల వరకు కూడా అటు హైటెక్ సిటీకి వెళ్ళేటువంటి మార్గాలు కానీ, మెయిన్ సెంటర్స్లో ఉన్నటువంటి మార్గాలు కానీ ఎక్కడైనా వెళ్ళాలి అనుకుంటే, మరియు హైదరాబాద్ సిటీకి కనెక్టింగ్ రోడ్స్ అయినటువంటి వరంగల్ హనంకొండ తీసుకున్నా, అటు కరీంనగర్ తీసుకున్నా, అటు మిగిలినటువంటి బాంబే హైవే తీసుకున్నా, అటు కర్ణాటక నుండి వచ్చేటువంటి అవి తీసుకున్నా కూడా ఇవి వివిధ ప్రాంతాలలో ఇండస్ట్రియల్ ఎస్టేట్స్ మరియు పరిశ్రమల యొక్క పరిస్థితి అయితే ఘోరంగానే ఉంది. కానీ ఢిల్లీ తర్వాత హైదరాబాద్ రానే వచ్చింది. టాప్ 10 అండ్ వరస్ట్ సిటీస్లో లిస్ట్ అయితే ఆ లిస్ట్లో హైదరాబాద్ అయితే చేరుకున్నది. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా వచ్చి సంవత్సరమే అయింది కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ఖజానా అన్ని అప్పులతో కూడుకొని పోయింది. వడ్డీలకు కట్టడానికి సరిపోతుంది. రైతు వాళ్ళకి ఇచ్చినటువంటి రైతు రుణమాఫీ కానీ ఇంకా ఇతరత్ర పథకాలకు కూడా ఇంత డబ్బు ఖర్చు అవుతున్నా కూడా లెక్కలు ప్రజలకు అవసరం లేనటువంటి పరిస్థితి వస్తుంది. కానీ ఎవరికి అనుమానాలు కలుగుతాయి, ఎవరు నమ్ముతారు, ఎవరు సీరియస్గా ఇటువంటి వాగ్దానాలను తీసుకుంటారు అంటే సామాన్య జనమే. ఎందుకంటే రాజకీయ నాయకుల ఇచ్చేటువంటి పెన్షన్ డబ్బులకే కానీ 5 రూపాయల కిలో బియ్యమే, 1 రూపాయికి కిలో బియ్యమే కానీ, సబ్సిడీలో ఇచ్చేటువంటి వాటి కానీ, లేకుంటే ఫ్రీగా ఇచ్చేటువంటి కరెంటే కానీ, లేదా గ్యాస్ ఇచ్చేటువంటి వాటి మీదనే ఇప్పుడు భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలలో పేద ప్రజలు అటువంటి దుర్భరమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నారు. కాకపోతే అది సైంటిఫిక్ లెవెల్లో కనుక పేదవాళ్ళు ఎవరు, పేదరికం అంటే ఏమిటి, అది ఎంత అని అంటే మళ్ళీ దాన్ని ప్లానింగ్ కమిషన్ ద్వారా వాళ్ళు చెప్పేదైతే మోడీ సర్కారు వచ్చిన తర్వాత దానికి పేరు మార్చేసి పెట్టినప్పుడు ఆ యొక్క అంకెల మీద గారడి, అంకెల గారడి మాయ చేసి నంబర్లు పెంచుడు తగ్గించుడే చేస్తున్నారు తప్ప పేదల బ్రతుకులు మారడం లేదు. పేదల జీవన ప్రమాణాలు పూర్తిగా పడిపోయినవి. ప్లస్ కొనుగోలు శక్తి ప్రజలది దెబ్బతినిపోయినది. మార్కెట్లో వస్తువులు కనబడుతున్నవి కానీ కుటుంబంలో జేబులో ఒక వ్యక్తి మగవాడు బయట పరికడుపున బయటికి వెళ్ళి కూలి పని చేసుకుని సాయంత్రం కడుపు నింపుకొని రావడమా, కుటుంబాన్ని చదవడం అనేది దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఉంది. కొంతమందికి రావచ్చు. మరి లేబర్ పని అంటున్నారు, లేబర్కు బతకడానికి ఎంత అవసరం ఉంటుంది అంటే ఈ లెక్క నిర్ణయించడానికి ఆ దేవుడు నిర్ణయించినా కూడా మనిషి యొక్క స్వభావాన్ని నిర్ణయించడం వీలు కాదు. జైళ్లలో పెట్టి పరమాణము పెట్టినా కూడా ప్రజలకు అది చెందదు, ప్రజలు దాన్ని నచ్చరు, మెచ్చరు కూడా. ఇటువంటి జీవన విధానాలను ఏ పేరుతో చెప్పుకొని చేసినా కూడా ప్రజలకు భోజనము కంటే, బట్టల కంటే, షెల్టర్ కంటే కూడా ముఖ్యమైనటువంటి అంశం స్వేచ్ఛ స్వతంత్రము. స్వేచ్ఛ స్వతంత్రాలు ఎక్కడైతే హరించి వేయబడతాయో అక్కడ ప్రజల దగ్గర అవిశ్వాసం మొదలవుతుంది.
ఆ అవిశ్వాసమే చిలికి చిలికి గాలివానే ఒక ఎవరైనా ముందు పడి రాజకీయంగా దాన్ని ఉపయోగించుకుంటే ఉపయోగించుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వము కూడా గతములో చేసినటువంటి ప్రభుత్వం యొక్క తప్పిదాల వలననే, అహంకారం మరియు అవినీతి వలననే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడానికి సోషల్ మీడియా వాళ్ళు మరియు సామాజిక స్పృహ కలిగినటువంటి వాళ్ళు, ప్రజాస్వామ్య శక్తులు, సెక్యులర్ వాదులు ఈ పీడన కలిగినటువంటి పరిపాలన కంటే స్వేచ్ఛాయుత పరిపాలన కావాలని కోరుకున్నటువంటి వాళ్ళే ఉన్నారు. 1,50,000 కోట్లే కాదు, వాస్తవంగా చెప్పాలంటే షేర్ మార్కెట్లోనే 460 లక్షల కోట్ల రూపాయలు ఉన్నప్పటికీ నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెటే 48 లక్షల కోట్లైనప్పుడు అందులో పడకెళ్ళి డిఫిసిట్గా ఇటీవల వార్తలు వచ్చినవి 8 నుండి 10 లక్షలు డిఫిసిట్. అంటే ఇండియా బడ్జెటే 40 లక్షల వరకు ఆగిపోయింది. 48 సంగతి దేవుడెరుగు. అది మన్మోహన్ సింగ్ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితికి వచ్చినా కూడా కనీసానికి 10 సంవత్సరాల పరిపాలన పడుతుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి మన్మోహన్ సింగ్ లాంటి ఆర్థిక శాస్త్రజ్ఞుడు కానీ దూరదృష్టి కలిగినటువంటి వ్యక్తి కానీ ఇప్పుడు గాలించినా కూడా భూతద్దం పెట్టుకున్నా కూడా లేరు. ఎందుకంటే ఉన్నటువంటి ఆ తరానికి చెందినటువంటి వాళ్ళను సోనియా గాంధీ తన విధానాల వలన లేకుంటే వాళ్లకు ఆత్మ క్షోభించి కాంగ్రెస్ పార్టీలో ఉండలేక ఇమడలేకపోవడం వలన ఎప్పుడో వాళ్ళు ఇడిచిపెట్టేసి వెళ్ళి తమ తమ సొంత పార్టీలుగానో లేకపోతే సొంత వ్యాపారాలుగానో వాళ్ళు సెటిల్ అయిపోయారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ లెవెల్లో బ్యాంక్రప్ట్ అయ్యింది ఇంటలెక్చువల్గా అని చెప్పగానే చెప్తున్నాము. కానీ ఇంతకుముందు చేసినటువంటి వీడియోలో కూడా హిందీలో చేసి ఉండడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ గురించి చెప్పడం కాదు, రేవంత్ రెడ్డి గురించి కూడా ఇప్పుడు ఇక్కడ విమర్శ చేయడం కాదు. కానీ హైదరాబాద్లో ఉన్నటువంటి ట్రాఫిక్ జామ్స్ గురించి కూడా ఉన్నది, డ్రైనేజ్ విషయం కూడా ఉంది. వర్షం పడితే పలిగిపోయేటువంటి పైప్ లైన్స్ మరియు డ్రైనేజ్లో ఉండేటువంటి లైన్స్, వాటర్ పైప్ లైన్స్ కానీ అవి కానీ లీకేజీలు ఇవన్నీ కలిపితే కూడా ఆరోగ్యము క్షీణించేటువంటి పరిస్థితి ఉన్నది, ప్లస్ వచ్చుతున్నది ఇప్పటి వరకు కూడా అనుభవంలోకి వచ్చింది. కాబట్టి ఈ కనీసానికి 4 విషయాల మీద pipe lines, drainage pipe lines underground పెట్టడమా, వాటిని క్లీనింగ్ చేయడమా, లేదా మంచినీళ్ళ సరఫరాకు ఉపయోగిస్తున్నటువంటి పైప్ లైన్స్ పలిగిపోకుండా అవి ఇవి ఎక్కడ కలిసిపోకుండా ప్రజలకు ఏదే నమ్మకం ప్రభుత్వాల మీద ఏది ఇచ్చినా తాగేస్తారు, ఏది ఇచ్చినా ఉంటారు. కాకపోతే ఆరోగ్యము 70, 65, 70, 80 సంవత్సరాలు ఉన్నటువంటి లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పీరియడ్ చాలా తగ్గిపోయింది. ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణాలకైతే ఇచ్చినటువంటి వ్యాక్సిన్లే కానీ, ఇప్పుడు ఉన్నటువంటి మందులు రాసేటువంటి డాక్టర్ల వ్యవస్థే కానీ ప్రపంచంలో ఇవి ప్రజలకు అనుకూలంగా లేవు. ఇవి ప్రజలకు సంబంధించి ప్రజలను ఒక వస్తువులుగా, ఒక మార్కెట్లుగా, ఒక వాళ్లకు ఉపయోగించుకోవడానికి ఉపయోగించేటువంటి పరిశోధనా కేంద్రాలుగా, డబ్బు సంపాదనకు ఉత్పత్తి కేంద్రాలుగానే పేద ప్రజలను చూస్తున్నారు. కాబట్టి దేశం ఇట్లా తగలబడిపోయిందని విచారంతో తెలియజేస్తూ సెలవు.